ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు అయితే బీరకాయతో దోశ అయితే వేస్తున్నాను. ఫ్రెష్ బీరకాయ అయితే తీసుకున్నాను. ఇదంతా నీట్గా అయితే కట్ చేసి అయితే పెట్టేస్తాను. ఇది సేదు ఉందా లేదా అని మనం కోసేటప్పుడు అయితే చూసుకోవాలా, లేదంటే బీరకాయ అంతా సేదైపోతుంది, మన దోశ కూడా సేదైపోతుంది. మా వీడియోలో అసలు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji sekhar vlogs subscribe చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే బీరకాయలన్నీ కట్ చేసి అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు నున్నగా అయితే జూరుకొని ఇప్పుడైతే బీరకాయ అయితే కోసి పెట్టుకుందాం. మనము చిన్న చిన్న ముక్కలు మాదిరి చేసుకొని పెట్టుకుందాం. పిల్లలు అయితే బీరకాయ తినుకోకున్నప్పుడు ఇలా బీరకాయ దోశ అయితే చేసి పెట్టండి, చాలా బాగా టేస్ట్గా ఉంటే కంపల్సరీ తింటున్నారు. ఈరోజు నాదైతే స్నాక్స్ కోసం అయితే బీరకాయ దోశ అయితే చేస్తున్నాను. చూడండి, చిన్న చిన్న ముక్కలు అయితే కోసి పెట్టుకుంటాను నేను. చూడండి, బీరకాయలు అయితే కోసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడైతే పక్కా పెట్టుకొని ఫస్ట్ అయితే మనం ఏమేం కావాలంటే ఒక కప్పు బియ్యపిండి కావాలా, బియ్యపిండి అయితే వేసుకుంటున్నాను. సగం కప్పు బొంబాయి రవ్వ అయితే వేసేస్తున్నాను. చూడండి, సగం కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు బియ్యపిండి, సగం కప్పు బొంబాయి రవ్వ. చూడండి, సగం కప్పు పెరుగు అన్నీ అయితే మిక్స్ చేసేసి సగం కప్పు వాటర్ అన్నీ మిక్స్ చేసేసి పక్కకైతే పెట్టేద్దాం ఒక పది నిమిషాలు. ఇంకా కొన్ని వాటర్ వేసేసి కలిపేద్దాం మెత్తగా. చూడండి, ఇది ఒక పది నిమిషాలు అయితే నానల్లా. ఇప్పుడైతే మూత అయితే పెట్టేస్తాం. పెట్టేసి మిక్సీకి అయితే పట్టేసుకుందాం. మేము బీరకాయలు అయితే మిక్సీకి అయితే పట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టేద్దాం. ఇంకా చూడండి, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసేసి మిక్సీకి అయితే పట్టేద్దాం. ఫస్ట్ అయితే మెత్త గ్రైండ్ చేసుకొని అయినాకైతే వాటర్ వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకో. ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టేస్తాం.
చూడండి, పేస్ట్ మాత్రం అయితే అయింది. ఇదైతే పక్కకు అయితే తీసుకున్నాం. మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్నాను, ఎందుకంటే నేను పొట్టు అంతా ఎక్కువ తీసేసాను, ఎక్కువ పొట్టు అయితే పెట్టలేదు. చూడండి, మెత్తగా అయితే గ్రైండ్ అయిపోయింది. చూడండి, ఇప్పుడైతే పక్కకైతే పెట్టేసుకొని పది నిమిషాలు అయితే అది రవ్వ నానాలి కదా. చూడండి, ఇప్పుడైతే పది నిమిషాలు అయింది. అయితే మనం పేస్ట్ అయితే వేసేసుకుందాము. మిక్సీ పట్టి పెట్టుకున్న బీరకాయ పేస్ట్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే మొత్తం అయితే కలిపేద్దాం. చూడండి, ఇదంతా నీట్గా అయితే వేసేసుకుంటాను. ఇంకా మొత్తం కలిపి అయితే చూపిస్తాను మీకు. చూడండి, అంత మెత్తగా అయితే కలిపేసాను. దోశ పిండి ఎలా అయిందో అలా అయింది. కొంచెం ఉప్పు వేసేస్తున్నాను. ఇది కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడైతే దోశలు అయితే వేసేసుకుందాము. చూడండి, బీరకాయ కూర కానీ బీరకాయ అని చేస్తే పిల్లలు తినరు కదా, ఇట్లా చేసి పెట్టండి, కంపల్సరీ అయితే తింటారు. ఇప్పుడైతే దోశలు అయితే వేసేద్దాం. ఇంకా పెనమైతే హీట్ కానీ ఇప్పుడైతే దోశ అయితే వేద్దాం. ఇప్పుడు ఇంకా చూడండి, ఎక్కువ ఫ్రెష్ చేయకూడదు ఇది. అయితే వేసేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను. చూడండి, బీరకాయ దోశ అయితే ఎట్లా వస్తుందో ఏమో, నేను కూడా ఫస్ట్ టైం అన్నీ ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇప్పుడైతే మూత పెట్టేసి ఇప్పుడైతే మూత అయితే తీద్దాము. నేనైతే సల్పాగా వేసినా కదా, కొంత మందమే వేసుకోవాలా దోశ, ఫస్ట్ దోశ కదా. అయినా చూడండి ఎంత బాగా వచ్చిందో దోశ మాత్రము. చూడండి, ఇంకా దోశలన్నీ అయితే వేసి చూపిస్తాను. సాఫ్ట్గానే వస్తున్నాయి, క్రిస్పీగా ఏం రాలేదు, సాఫ్ట్గానే వస్తున్నాయి. సూపర్గా ఉన్నాయి దోశలు మాత్రం. ఒకసారి ట్రై చేయండి. మా వీడియోలో అసలు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji sekhar vlogs subscribe చేసుకొని షేర్ అయితే కంపల్సరీ చేయండి. ఇప్పుడైతే చూడండి, చూడండి, చాలా పల్చాగా సూపర్గా వస్తున్నాయి దోశలు మాత్రము. ఇప్పుడైతే అన్నీ వేసి చూపిస్తాను, ఇంకొకటి కూడా వేసి చూపిస్తాను మీకోసం. ఇదైతే పక్కకైతే పెట్టేద్దాం. ఇంకా సాఫ్ట్గానే వస్తున్నాయి దోశలు, క్రిస్పీగా ఏం రావటం లేదు. దోశ మాత్రం సూపర్గా వస్తున్నాయి. మరొక పిండి అయితే తీసుకొని చూడండి, సాఫ్ట్ ఇట్లా కొంచెమే ప్రెస్ చేయాలి, ఎక్కువ చేయకూడదు. చూడండి, పల్చాగా అయితే వేసేసాను. కొంచెం అయితే ఆయిల్ వేసేసుకొని మూత అయితే పెట్టుకోవాలా. చూడండి, దోశ అయితే సూపర్. ఇప్పుడైతే మూత అయితే తీసేసాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయంటే అంత బాగా వస్తున్నాయి. చూడండి, బీరకాయ దోశ అయితే సూపర్గా ట్రై సూపర్గా వస్తున్నాయి. పిల్లలకి మాత్రం ఇలా వేసి పెట్టండి, చాలా సాఫ్ట్గా. చూడండి, ఇదైతే వేసి పెట్టాను, స్మూత్గా వస్తున్నాయి. చూడండి, బీరకాయ దోశ అనేది అట్లే లేదు ఇది. చూడండి, మొత్తం అయితే వేసి చూపిస్తాను మీకు. ఇక్కడైతే నేను ఆల్రెడీ చేసిన బుడ్డల చట్నీ అయితే ఉంది, ఇది వేసుకొని అయితే పిల్లలు అయితే తినేస్తారు. సాయంత్రం పూట అయితే దోశ అయితే వేస్తున్నాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయి, సాఫ్ట్గా వస్తున్నాయి బాగా. చూడండి, అన్నీ అయితే వేసి చూపిస్తాను మీకు. చూడండి, బీరకాయ దోశ అయితే సూపర్గా వస్తుంది. మొత్తం దోశలు అయితే వేసేసి మా పిల్లలు అయితే లొట్టాలు వేసుకుంటూ తింటారు సాయంత్రం. ఇంకా దోశ కదా వాళ్ళకంటే ఇష్టం. ఇంకా బీరకాయలు ఎట్లో కూర చేస్తే తినరు, ఇట్లా దోశ చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. ఇప్పుడైతే మొత్తం వేసేసి చూపిస్తాను, ఇంకొకటో రెండు అవుతాయి. చూడండి, దోశలు అయితే రెడీ అయిపోతున్నాయి, చాలా సూపర్గా వస్తున్నాయి, సాఫ్ట్గా కూడా వస్తున్నాయి, చాలా సూపర్. పల్లి చట్నీ సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే ఇంకొక దోశ అయితే వేస్తుంది, అదొకటి అయితే వేసేస్తాను. ప్రస్తుతానికైతే ఇవన్నీ వేసేస్తాను, పిల్లలు అయితే తినేస్తారు. మా వీడియోలో వస్తే లైక్ అయితే చేయండి. ఇప్పుడైతే టేస్ట్ అయితే చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయో చూడండి. ఇక చట్నీ, పల్లి చట్నీ వేసుకొని ఇట్లా తినొచ్చు. ఎట్లుందన్నా?
లేదు లేదు, బయలుదేరారు.
బాగుందా? నువ్వు తినిపోను, ఇద్దరు తింటున్నారు.
అవి సపరేట్, అవి డైరెక్ట్ డ్రైవింగ్ చేసిన భర్త సపరేట్ ఉంటాడు.
బాగున్నాయా? బాయ్, లైక్ చే, తినండి తినండి.